పర్ఫార్మెన్స్ విషయంలో కానీ, పాలసీ మేకింగ్ విషయంలో కానీ, గ్రౌండ్ లెవెల్ డెవలప్మెంట్స్లో కానీ ఏపీ మంత్రులు ఎంతమంది విజిబుల్గా కనపడుతూ ఉన్నారు? అంటే ఫలానా అభివృద్ధి చేశామనో, లేదంటే కనుక ఫలానా ఇనిషియేటివ్ తీసుకున్నామనో, లేదంటే కనుక తమ శాఖలో ఇది పాత్ బ్రేకింగ్ డెవలప్మెంటు అని చెప్పి ప్రకటించి మాట్లాడేవాళ్ళు ఎంతమంది కనపడుతున్నారు ఏపీలో? ఈ క్వశ్చన్కి క్లియర్ కట్ సమాధానం తెలిస్తే గనక ఒకటి పర్ఫార్మెన్స్కి సంబంధించిన పారామీటర్స్లో ఎవరెక్కడ ఉంటారు అనేది అర్థమైపోవటమే కాదు, రాజకీయం విషయంలో, భవిష్యత్ పరిణామాల విషయంలో మంత్రుల ఆలోచన ఎలా ఉంది అనే క్లారిటీ కూడా మనకు వచ్చి తీరుతుంది. అంటే ఇది ప్రజా ప్రయోజనాలు యాజ్ వెల్ యాజ్ పాలిటిక్స్ రెండింటికి సంబంధించిన ఫ్యాక్టర్. మరి ఇంతకీ అసలు రియాలిటీ ఏంటి? ఏపీలో మంత్రులు యాక్టివ్గా కనపడుతూ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ముందు యాక్టివ్గా కనపడడం గురించి చూద్దాం. యాక్టివ్గా ముఖ్యమంత్రి చంద్రబాబు ఉంటారు, ఆయన తర్వాత లోకేష్ ఇన్విటబుల్గా ఎలాగో యాక్టివ్గా కనపడుతూ ఉంటారు మనకి. యాక్టివ్ అండ్ యాక్టివిటీస్తో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్కి టీడీపీ మీడియా కూడా ప్రొజెక్షన్ ఇస్తుంది కాబట్టి పవన్ కనపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఆయన సన్నిహిత మంత్రి నాదెండ్ల మనోహర్. ఇక వీళ్ళ తర్వాత ఆర్థిక విషయాల గురించి వచ్చినప్పుడు, జగన్ అప్పులు చేసేశాడు అని చెప్పినప్పుడు, ఒక నెంబర్ ప్రకటించాల్సి వచ్చినప్పుడు అప్పుడప్పుడు పయ్యావుల కేశవ్ కనపడతారు ఆర్థిక మంత్రి కాబట్టి. ఆ తర్వాత హోంమంత్రి అనిత రాజకీయ ఎలిగేషన్స్ చేయడానికో లేదంటే కనుక మత్స్యకారులు అడ్డుకున్నప్పుడు హోంమంత్రి అనిత కనపడతారు. అచ్చెన్నాయుడు యూరియా కొరత వచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టో ఇంకోటో ఇంకోటో మాట్లాడతారు. ఆయన మాట్లాడినప్పుడు అడ్వాంటేజ్ కంటే కూడా పబ్లిక్ దొరికే పాయింట్లు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ బఫేకి నిలబడినట్టు యూరియా కోసం నిలబడ్డారని చెప్పినప్పుడు,
బఫే భోజనం పెట్టేటప్పుడు లైన్లో ఉండి తీసుకుంటాం. ఎరువులు కూడా లైన్లో ఉండి తీసుకుంటున్నారు.
లేదంటే ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలి అని చెప్పినప్పుడు అచ్చెన్న చాలా బజ్లోకి వస్తూ ఉంటారు.
ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి.
టీడీపీ వాళ్ళే కోరుకుంటారు, అచ్చెన్నాయుడు కాస్త తక్కువ మాట్లాడితే బెటర్ ఏమో, అచ్చెన్న కొంచెం దయచలుసు మా మీద అనుకునే పరిస్థితి టీడీపీ వాళ్ళకి వస్తుంది ఇలాంటివి మాట్లాడినప్పుడు. ఇక మిగతా వాళ్ళ సంగతి ఏంటి? పాతిక మంది మంత్రుల్లో ఇండస్ట్రీకి సంబంధించి ఇదిగో ఈ డెవలప్మెంట్ ఉంది, ఇదిగో పాత్ బ్రేకింగ్ ఇన్సెంటివ్స్ ఇచ్చాము, ఈ ఇనిషియేటివ్ వల్ల ఇదిగో ఇక్కడ ఇండస్ట్రీ వచ్చింది అని చెప్పే పరిస్థితి పదిహేను నెలల్లో ఎప్పుడన్నా చూసామా? సామాజిక సంక్షేమానికి సంబంధించి కానీ మిగతా విభాగాల్లో కానీ ఎప్పుడైనా సరే ఎక్కడైనా ప్రత్యేకంగా మంత్రులు మాట్లాడడం కానీ ఇండివిజువల్గా హ్యాండిల్ చేయటానికి కానీ ఈ పదిహేను నెలల్లో ఎప్పుడైనా చూసామా? నాకైతే దాదాపుగా లేదనిపిస్తుంది. ఎందుకు అంటే దీనికి రెండు కారణాలు. ఒకటి, కొత్తగా ఎంపికైన వాళ్ళని నిన్న మొన్న విజయనగరంలో ముఖ్యమంత్రి చెప్పినట్టుగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలని అనుకూలంగా ఉంటారు అనుకున్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం వల్ల కొంతవరకు జరిగి ఉండొచ్చు అలాంటి పరిస్థితి. ఇక రెండోది, పర్ఫార్మెన్స్ విషయంలో అయినా నిర్ణయాల విషయంలో అయినా అంతా ముఖ్యమంత్రే చూసుకుంటారు కదా, బొమ్మరిల్లో ప్రకాష్ రాజ్ టైప్లో మొత్తం ఆయన హ్యాండిల్ చేసుకుంటారు కదా అనే ధోరణి మంత్రుల్లో ఉందేమో మరి అనిపిస్తుంది. ఎప్పుడైనా రాజకీయపరమైన ఆరోపణలు వచ్చినప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ లాంటి దుమారం రేగి జనంలో అలజడి వచ్చేసినప్పుడు మాత్రం ప్రత్యేకంగా ఇన్పుట్స్ ఇచ్చి గ్రౌండ్ లెవెల్కి పంపించి కొందరితో వీడియోలు చేయించడం మాత్రం కనపడింది ఈ మధ్యకాలంలో. అంతకు మినహా ఇంకా ఎక్కడ ప్రత్యేకంగా యాక్టివ్గా ఉన్నట్టు, బజ్లో ఉన్నట్టు, మాట్లాడినట్టు, దట్టు పబ్లిక్కి సంబంధించిన పర్పస్ఫుల్ టాపిక్స్ మీద మాట్లాడినట్టు దాదాపుగా కనిపించట్లా. ఇదైతే నిజం కదా. ఇక రాజకీయ ప్రకటనలు కానీ, ఖండనలు కానీ, లేదంటే కనుక సవాళ్ళు కానీ దాదాపు మంత్రుల వైపు నుంచి ఉండవు. నేను చెప్పిన ఈ ముగ్గురు నలుగురు వైపు నుంచే వస్తాయి ఏవైనా సరే. ఎందుకు అంటే బహుశా మంత్రులకు కూడా లోపల ఏదో మూల భయం ఉన్నట్టుందేమో, మనం పూర్తి వన్ సైడెడ్గా పోతున్నాము, రాజకీయం రేపొద్దున తిరగబడితే కనుక, పరిణామాలు మారితే కనుక ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని మనకు కూడా వాళ్ళు ఇలాంటి సవాళ్ళు విసిరితే కనుక మనం తట్టుకోవడం కష్టమవుతుందేమో అని మంత్రులు ముందు జాగ్రత్త పడుతున్నారేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళలో చాలామంది కొత్త వాళ్ళు, ఏజ్ బ్రాకెట్ కూడా అరౌండ్ ఫార్టీ ఉన్నవాళ్ళు, అంటే కనీసం ఇంకొక ఇరవై ఏళ్ళు యాక్టివ్గా ఉండగలిగిన వాళ్ళు రాజకీయాల్లో. అందుకోసం చాలా వ్యూహాత్మకంగా ఇలాంటి వైఖరి తీసుకుంటున్నారా, సేఫ్ గేమ్ ఆడుతున్నారా అని అనిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే గనక అది ఒక బలమైన ఇండికేటర్ పర్ఫార్మెన్స్కి సంబంధించి, అలాగే పొలిటికల్ అజంప్షన్స్కి సంబంధించి, అంటే భవిష్యత్ రాజకీయాలకి సంబంధించి ఇంటర్నల్గా అధికార పార్టీలో ఎలాంటి వైఖరి ఉంది అని చెప్పడానికి. అవును కదా. ఇంతకీ యాక్టివ్గా ఉండే మంత్రులు వీళ్ళు ఉన్నారు, నేను చెప్పిన వాళ్ళు కాకుండా అని ఎవరి పేరైనా చెప్పడానికి వీలవుతుందేమో ఒక్కసారి ప్లీజ్ ట్రై.